అందరికీ జై శ్రీరామ్. నేను మీ ఊటుకూరు కాళిందిని. ఈరోజు మనం శ్రీకృష్ణ శతకంలోని ఇరవై ఆరవ పద్యం చదువుకుందాం. శుభ్రమగు పాంచజన్యము అభ్రంకషమగుచు మ్రోవనాహవ భూమిన్ విభ్రములగు ధనుజసుతా గర్భంబులు బగుల జేయు ఘనుడవు కృష్ణ. ఓ శ్రీకృష్ణ, ఆకాశాన్నంటే విధంగా నువ్వు మ్రోగించే పాంచజన్య శంఖ శబ్దానికి గుండెలు పగిలి యుద్ధభూమిలో ఉన్న శత్రుసేనలు చెల్లా చెదర అయిపోతాయి. వారిని అవలీలగా ఓడించి వేస్తావు, అంత ఘనుడవి కృష్ణ అని కవి అంటున్నారనమాట. శ్రీకృష్ణుడి చరిత్రలో ఓటమి అనేదే ఎరుగని వాడు. అంతటి గొప్పవాడిని గనక మనం ఆశ్రయిస్తే ఆయన మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు. అంతటి దయామయుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇదే పద్యం ఒకసారి చదువుతాను వినండి. శుభ్రమగు పాంచజన్యము అభ్రంకషమగుచు మ్రోవనాహవ భూమిన్ విభ్రములగు ద ధనుజసుతా గర్భంబులు వగుల జేయు ఘనుడవు కృష్ణ. రేపు మరో పద్యంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.